ఆగండి ఆగండి, ఒకసారి ఇటు చూడండి. సంచి చూస్తే చిన్నగా ఉన్నది, అలా సామాను కూడా తక్కువనే ఉన్నది, కానీ బిల్లు అయితే మంచిగా వాటే ఉన్నది. మీరు ఎంత అయి ఉంటుందో బిల్లు కామెంట్ చేయండి. తర్వాత ఇప్పుడు చూడండి, అంత అయింది అన్నట్టు బిల్లు. మీరు కామెంట్ చేయండి. మొత్తం మీద కకృతి వాడు ఐస్ క్రీమ్ తీసుకుంటే డబ్బా తీసుకోక పేపర్ తోటి వస్తుంది చూడండి, అంటే అట్లా తీసుకున్నాం అన్నట్టు మేము. క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కదా, డబ్బాకైతే మళ్ళీ బిల్లు పడుతుందని. కానీ అది మొత్తం ఇంటికి వచ్చేసరికి మెల్ట్ అయిపోయింది. దగ్గరనే ఉంటుంది కదా షాప్ అని పోతే ఆడ మేము అటు ఇటు చేసేసరికి మెల్ట్ అయింది అది, అంత అంటింది. ఇక మేము తెచ్చిన సామాన్ అయితే ఇది. మీరు ఎప్పుడన్నా ఇట్లా ఇలా ఒకటి అని రాసుకొని పోయి ఒకటి తీసుకొచ్చినాం. మా అత్తమ్మ నన్ను ఏమన్నా అంటదని ఆగమాగంలో అన్నీ తీసి చదురుతా అంటే పప్పు కూడా సచ్చలమైంది. ఇక తిట్టకూకోదా, కంపల్సరీ తిట్లు పడ్డాయి. మీ ఇంట్లో ఎప్పుడైనా మీరు ఇట్లా తిట్లు పడ్డారా?